హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, జీవాన్ని కోరుకునే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఆయన సజీవుడు కనుక మనం కూడా ఆ విధంగా ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. ఈ సమరయ స్త్రీ అందుకు అనుకుంది, ఎన్ని రోజులు ఇంత భయంకరమైన సాక్షి నేను కలిగి ఉన్నాను, ఇంకా ఎన్ని రోజులు నా జీవితం ఈ విధంగా అయిపోతుంది, ఎన్ని రోజులు ఇంకా ఈ బంధకాల్లో నేను ఉండాలి, ఇంకా ఎన్ని రోజులు ఈ కాడీల్లో నేను ఉండాలి, బంధకాలు చెరలో నేను పట్టబడి ఉన్నాను, నేను బయటికి రాలేనేమో అనుకుంది. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చిందో, ఎప్పుడైతే యేసు ప్రభు వారితో మాట్లాడిందో, అందుకే చూడండి మనం ఎందుకు ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు, ఏ సమస్యలు ఇలాంటి ఆలోచనలు వస్తుంటాయంటే దేవుని మాటలు విననప్పుడు. చూడండి, ఇక్కడ సమరయ స్త్రీ ఏం చేస్తుందో తెలుసా? యాకోబు బావి దగ్గర ఉన్న యేసు ప్రభు వారితో మాట్లాడుతుంది, సహవాసం చేస్తుంది. కాబట్టి ఆమె ఏం చేసింది? ఆమె ఆలోచనలు మారిపోయాయి కదా. ఆ భయంకర పాప జీవితం ఏమైపోయింది? మారిపోయింది. ఈరోజు యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చిన నీ జీవితంలో కూడా ఒకవేళ ఆ సమస్యల గుండా, ఆ పరిస్థితుల గుండా వెళ్తుంటే నీ మనసు కూడా మారుతుంది ప్రియదేని బిడ్డ. ఇంకా సాతాను చెరలను పడిపోవు, సాతాను బంధకాల్లో ఉండిపోవు. ఎందుకో తెలుసా? ప్రభు నీతో మాట్లాడతాడు. అందుకే దేవుని సన్నిధికి రావాలి, అందుకే దేవుని మందిరంలో గడపాలి, అందుకే దేవునితో సహవాసం చేయాలి, అందుకే దేవుని మందిరంలోనే మనం ఉండాలి. హన్నా ఏమైంది? హన్నా అనే ప్రవక్త ఉంది కదా, మన కొత్త నిబంధనలు చూస్తే హన్నా అనే ప్రవక్తిని ఎక్కడుందంటే ఆమె మందిరంలోనే ఉంది. ఎన్ని సంవత్సరాలు ఆమెకు? 84 సంవత్సరాలు, వృద్ధురాలు. ఆమె 7 సంవత్సరాలు మాత్రమే భర్తతో కాపురం చేసింది. ఆయన చనిపోయాడు. ఇంకెక్కడికి వెళ్ళలేదు ఆమె. ఎక్కడికి వెళ్ళకుండా మందిరంలోనే ఉంది. మందిరంలో సేవకులకు పరిచర్య చేస్తూ ఉంది, అవి ఇవి చూసుకుంటుంది, ఉపవాసాలు ఉంటుంది, రాత్రి పగలు ఉపవాసాలు ఉండి ఆమె ఏం చేస్తుంది? ప్రార్థన చేస్తుంది. ప్రియదేని బిడ్డ, ఎంత అద్భుతమైన విషయం. ఈరోజు ప్రియ సంగమా, దేవుడు కొన్నిసార్లు కొన్ని సమస్యలు గుండా మనం వెళ్తున్నప్పుడు ఏదేదో భయపడి దిగులు పడి ఏదేదో దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోవడం కాదు ప్రియదేని బిడ్డ. ఆ సమస్యలు వచ్చినప్పుడు ఎందుకు ఈ సమస్యలు వస్తున్నాయి, నేను ఏం చేయాలి, నా వల్ల ఏమైనా తప్పు ఉందా, నేను ఏదైనా తప్పు చేస్తున్నాను, ఎప్పుడు మనం పరీక్షించుకోవాలి. ఒకవేళ అలాంటి నువ్వు తప్పు చేస్తుంటే, దేవునికి అయిష్టం చేస్తుంటే దేవుని సన్నిధిలో ఒప్పుకో, దేవుని నేను ఈ పని చేస్తున్నాను అయ్యా, ఈ మనసు నాలో ఉంది, ఈ మనసు తీసివేయండి, నీ బిడ్డగా నన్ను మార్చండి అయ్యా, నాలో ఏ దోషం ఉండడానికి వీల్లేదు, నాలో ఏ పాపం ఉండడానికి వీల్లేదు అని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో దేవుడు ఆ మనసు తీసివేస్తాడు. అందుకే చూడండి, సమరయ స్త్రీ యేసు ప్రభుతో సహవాసం చేస్తుంది, మాట్లాడుతుంది. ఆయన ఇచ్చే నీళ్ళ కోసం ఏం చేస్తున్నామా, ఎంతో ఆశతో ఉంది. అందుకే ఆమె జీవితం ఏమైపోయింది, మారిపోయింది. ఎవ్వరు చెప్పలేదు, నువ్వు వెళ్ళి ఇటు సువార్త ప్రకటించాలి అని చెప్పలేదు ఆమెకు. ఆమె ఎప్పుడైతే ఆ మాటలు వినిందో, యేసు వారి నోట్ల నుంచి వచ్చే మాటలు వినిందో, ఆమె ఏం చేసింది, అక్కడ ఉండలేదు, పరిగెట్టుకుంటూ ఆ కుండను పడేసి పరిగెట్టుకుంటూ ఊళ్ళోకి వెళ్ళి అనేక మందిని తీసుకొచ్చింది. ఈమె జీవాన్ని కోరుకుంది. ఈరోజు నువ్వు ఏమి కోరుకుంటున్నావు? మరణాన్ని కోరుకుంటున్నావా, లేకపోతే జీవాన్ని కోరుకుంటు? ఒక భయంకర వ్యభిచారి ఏం చేసి జీవాన్ని కోరుకుంటే ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుంది, ఏం కోరుకుంటున్నావు? పరిస్థితుల వైపు ఎప్పుడు చూడొద్దు ప్రియదేని బిడ్డ. మనకు వస్తున్న సమస్యలు, పరిస్థితులు, ఇబ్బందులు ఎప్పుడు చూడొద్దు. ఆ సమస్యలు చిన్న సమస్య అయినా మనం ఎక్కువ దాని వైపు చూస్తుంటే ఒక పెద్ద బండలా కనబడుతుంటుంది మనకు, కొండలా కనబడదు. అమ్మో ఈ సమస్యను ఎదిరించలేనే, ఈ సమస్యను నేను జయించలేనే అని కొండలా కనబడ, అది మాత్రం మనకు చిన్నదే కొన్నిసార్లు. కానీ దాని వైపు ఎక్కువ ఫోకస్ చూస్తూ ఉంటే అది చిన్నగా కనపడదు, కానీ ఒక పెద్ద బండలా కొండలా కనబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అది మామూలుగా చిన్న విషయమే కానీ పెద్దగా భూతద్దంలో పెడుతూ ఉంటాం మనం కొన్నిసార్లు కదా. భూతద్దంలో పెట్టి చూస్తూ ఉంటాం, అది మనకు పెద్దగా కనబడుతుంటుంది. చిన్న అక్షరాలు కదా, కొన్నిసార్లు భూతద్దం పెడితే ఆ చిన్న అక్షరాలు పెద్దగా కనబడతాయి. అట్లే మన సమస్యలు కూడా మనం అట్లా చూస్తుంటాం కొన్నిసార్లు. కానీ జాగ్రత్త, ఎప్పుడైతే జీవాన్ని కోరుకుంటావో జీవాన్ని ఇచ్చే దేవుడు మన దేవుడు ప్రియదేవుడు. జీవ జలములు ఇచ్చే దేవుడు మన దేవుడు. ఎండిన జీవితాలుగా ఇవ్వడు ప్రభు మనకు, ఎండిపోయినట్లుగా మనం. అందుకే రూతు మనం చూస్తే, రూతు మోయాబు దేశం ఒక అన్యురాలు, she gentile. ఆమె ఎవరు? అన్యురాలు, మోయాబిరాలు. నయోమి బెత్లెహేం రొట్టెల ఆ ఇంటిలో నుండి సమృద్ధిగా దొరికే ఆ ప్రాంతం విడిచి ఎక్కడికి వెళ్ళారంట? నయోమి ఎల్కానా మోయాబు దేశానికి వెళ్ళారు. నయోమి భర్త ఏం చేశారు? మోయాబు దేశానికి వెళ్ళారు. బెత్లెహేముని విడిచి ఎక్కడికి వెళ్ళారు? ఎప్పుడైతే ఆ ప్రాంతానికి అడుగుపెట్టారో, మోయాబు భయంకరమైన శపితమైన ప్రాంతం అది. మోయాబీలు తెలుసు మీకు, లోతు పిల్లల ద్వారా పుట్టిన వారు మోయాబీలు. అమ్మోనీలు రెండు జాతుల వారు, చాలా శపితమైన వారు, ప్రజలు వారు. ఎందుకంటే తండ్రితో వారు పోయి ఏం చేశారు? పిల్లలు కన్నారు. వారి ద్వారా మోయాబులు అమ్మాయిలు అమ్మోనీలు వారు పుట్టారు. అయితే మోయాబులు శపితమైన వారు, ఆ దేశంలోకి వెళ్ళాలి. ఎవరో? రూతు.
ఎవరు? నయోమి కుటుంబం వెళ్ళారు. బాగానే ఉన్నారు, పిల్లలు ఉన్నారు. పిల్లలకి ఏం చేస్తారు? అక్కడే మోయాబీలతోనే పెళ్లి చేస్తారు. చూడండి ఎంత భయంకరమైన ఆలోచన. నేను ధ్యానిస్తుంటే ఆ రొట్టెల గృహం, రొట్టెల ఇల్లును విడిచి ఎక్కడికి వచ్చారు? అన్ని దేశానికి వచ్చారు. ఆ శపితమైన దేశానికి వచ్చారు. పిల్లల్ని అక్కడే చూశారు. మా దేశానికి వెళ్తాం, మా దేశ పిల్లలు పెళ్లి చేస్తూ అనుకోలేదు వారు. ఆ మోయాబీరాన్లనే వారు ఏం చేశారంట? పెళ్లి చేసుకున్నారు. కొద్ది రోజులు బాగానే ఉన్నారు. అదే నయోమి భర్త చనిపోయాడు. కొద్ది రోజుల తర్వాత ఆ ఇద్దరు కొడుకులు కూడా ఏమయ్యారంట? చనిపోయారు. రూతు భర్త అలాగే ఓర్పా భర్త చనిపోయారు. ఇద్దరు చనిపోయారు. ఇప్పుడు ముగ్గురు ఎట్లున్నారు? స్త్రీలే. హల్లెలూయా. మోయాబు దేశంలో భయంకరంగా ఉన్నారు. మోయాబు దేశంలో వారు ఒంటరిగా మిగిలిపోయారు, శాపగ్రస్తులుగా మారిపోయారు. దీని బిడ్డ అలాంటి పరిస్థితులు ఏమంటుంది వారితో, అమ్మ మీరు ఇంటికి వెళ్ళి మీరు వివాహాలు చక్కగా వివాహాలు చేసుకుని చాలా చక్కగా ఉండండి, మంచిగా ఉండండి అని చెప్పినప్పుడు రూతు అంటుందమ్మా, నువ్వు అట్లా వెళ్ళొద్దని చెప్పొద్దు, నాకు వెళ్ళమని చెప్పొద్దు. నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నీ ప్రజలే నా ప్రజలు, నువ్వు ఎక్కడ చనిపోతే అక్కడే నన్ను కూడా పాతిపెట్టని ఇలాంటి మాటలు చెప్తున్నప్పుడు ఓర్పా ఏం చేసింది? అత్తను ముద్దు పెట్టుకుని ఏం చేసింది? వెళ్ళిపోయి, అమ్మ ఎప్పుడెప్పుడు చెప్తాది మాట అని వేచి ఉందేమో, ఎప్పుడెప్పుడు ఈ మాట ఆమె నోట్ల నుంచి వస్తుందని వెయిట్ చేస్తుంది. ఆమె చెప్పింది, నయోమి ఏం చేసింది? ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయింది. రూతు మాత్రం వెళ్ళలేదు ప్రియదేవుని, తన అత్తను వదిలిపెట్టలేదు. తన అత్తవారు తన భర్త ఏ దేవునైతే పూజిస్తున్నారో, ఏ దేవునైతే ఆరాధిస్తున్నారో ఆమె కూడా ఆ దేవుణ్ణి ఆరాధిస్తుంది. ఇక్కడ జాగ్రత్తగా గమనిద్దాం. చాలాసార్లు భర్తలు భార్యలు ఒకే దేవుని, కొన్నిసార్లు హిందూ అన్యులు ఉంటారు, వారు పెళ్లి చేసుకుంటూ ఉంటారు. పెళ్లి చేసుకుంటే తర్వాత వారి ఇష్టానుసారంగా వీరేమో వీరి దేవుళ్ళు, ఇంకో భర్త ఏమో ఇంకో ఒక దేవుణ్ణి, భార్య ఏమో ఇంకో దేవుని ఎట్లా పూజిస్తుంటారు. కానీ ఇక్కడ చూస్తే రూతి నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈమె తన భర్త ఏ దేవునైతే ఆరాధిస్తున్నాడో ఆ దేవుణ్ణి ఈమె కూడా ఏం చేస్తుందంట? పూజిస్తుంది. అందుకే అత్తను హత్తుకుంది. హల్లెలూయా. అప్పుడు తెలుసుకుంది, అయ్యో అమ్మో ఈ ప్రాంతం సరైనది కాదు. మనం కొన్నిసార్లు మనం కూడా అట్లే ఉంటాం. అన్నీ ఓడిపోయిన తర్వాత, అన్నీ నష్టపోయిన తర్వాత అప్పుడు మనకేం గుర్తొస్తాడు? దేవుడు గుర్తొస్తాడు, మన ముందు జీవితం కనుక గుర్తొస్తుంటుంది. తిరిగి ఆ ప్రాంతానికి వెళ్ళిపోయారు నయోమి రూతు వెళ్ళిపోయారు. వారు ఒక పొలంలో, రూతు ఏం చేస్తుంది? ఒక పొలంలో పరిగెలు ఏరుకుంటుంది. ఎక్కడికి వెళ్ళలేదు, ఒకే పొలంలోనే నమ్మకంగా ఆ పొలంలోనే పరుగులు ఏరుతుంటే బోయజు చూశాడు, ఆమె గురించి చూశాడు. చూసి నమ్మకంగా అక్కడే ఉంది. తన పనివాడితో చెప్తున్నాడు, కొన్ని పరుగులు ఆమె కొరకు విడిచిపెట్టండి, కొన్ని పరుగులు ఆమె కొరకు విడిచిపెట్టని చెప్తే వారు ఏం చేశారు? ఆ పరుగులు ఆమె కోసం విడిచిపెడితే ఈమె ఏం చేస్తుంది? రూతు ఏం చేస్తుంది? ఆ పరిగెలను ఏరుకొని తీసుకొని సాయంకాలం వరకు ఏరుకొని తిరిగి ఇంటికి వెళ్ళి వారు ఏం చేసేవారు? భోజనం చేసేవారు.
హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఆ మోడు బారిన జీవితంలో నుంచి ప్రభు ఏం చేశాడు తెలుసా? చిగురించాడు ఆమె. వారి జీవితాలు ఎండిపోయిన స్థితిలో ఉన్న వారి జీవితాలను దేవుడు ఏం చేశాడు? చిగురించాడు. మీకు అందరికీ బాగా తెలుసు, బోయజే రూతుని ఏం చేశాడు? వివాహం చేసుకున్నాడు. ఒక పని కత్తెగా ఉన్న ఆమెను, ఆ పొలంలో పనికెత్తగా ఉన్న ఆమెను ఆ పొలానికి యజమానురాలుగా చేశాడు. ఈరోజు జీవాన్ని కోరుకుంటే ప్రభు అదే ఇస్తాడు. హల్లెలూయా. ఈమె అక్కడే ఉండి మోయాబు దేశంలో ఉండలేదు. ఎక్కడికి వచ్చింది? తిరిగి బెత్లెహేముకి వచ్చింది. రొట్టెల ఇంటి సర్వ సమృద్ధి ఉన్న ప్రాంతానికి వచ్చింది. తిరిగి ఆమె జీవితాలను దేవుడు ఏం చేశారంట? మోడుబారిన జీవితాలను చిగురింపజేశాడు. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో అదే విధంగా ప్రభు చిగురింపజేస్తాడు. ప్రియది, నువ్వు ఎండిపోయిన జీవితాల్లా జీవించడానికి వీలు లేదు. మొద్దు బారిన జీవితాలుగా ఉండడానికి వీలు లేదు. అలా మన దేవుడు ఎలాంటి దేవుడో తెలుసా? మొద్దులోను చిగురు పుట్టించే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. కొన్నిసార్లు చెట్లు కొట్టేస్తుంటారు కదా, మీకు తెలుసు. చెట్లు కొట్టేస్తుంటే ఆ చెట్ల నుంచి ఏమో చిగురు పుడుతుంటుంది, మామూలే, సహజమే. పచ్చి చెట్లలో మొద్దు కొడితే ఆ మొద్దులో నుంచి ఏమో చిగురు వస్తుంది. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఎండిపోయిన మొద్దులో చిగురు వచ్చింది. అది ఎంత అద్భుతమైన విషయం. చిగురు మాత్రమే కాదు, ఆకులు మాత్రమే కాదు, దానిలో నుంచి పండ్లు, బాదం పండ్లు వచ్చాయి. ఇది అద్భుతమైన విషయం. ఎండిపోయిన మొద్దులో నుంచి ఏమొచ్చిందంట? ఆకులు వచ్చాయి, పువ్వులు వచ్చాయి, బాదం పండ్లు వచ్చాయి. హల్లెలూయా. అలాంటి దేవుడు మన దేవుడు. నువ్వు అనుకుంటున్న నా జీవితం ఎండిపోయింది, మోడు బారింది, నాశనం అయిపోయింది నా జీవితం, నేను ఇంకా చిగురించలేను, నేను ఇంకా హ్యాపీగా సంతోషంగానే జీవించలేను అనుకుంటున్నా. పొరపాటు ప్రియదేని బిడ్డ, ఈ ఎండిపోయిన జీవితంలోనే దేవుడు నిన్ను చిగురింపచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ మోడు బారిన జీవితాన్ని దేవుడు ఫలింపజేయడానికి, నువ్వు ఫలించడమే కాదు, అనేకులకు ఫలభరితంగా ఆశీర్వాదకరంగా ఉండడానికి ప్రభు నీ జీవితాన్ని మార్చబోతున్నాడు. ఎప్పుడో తెలుసా? నువ్వు జీవాన్ని కోరినప్పుడు. ఈ సమరయ స్త్రీ ఒక పాపంతో కూడిన జీవితాన్ని జీవించింది, అయినా దేవుడు ఆమె జీవితాన్ని చిగురింపజేశాడు. జీవాన్ని కోరుకుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, తృప్తి లేని జీవితాన్ని జీవించింది ఆమె. కానీ ఎప్పుడైతే యేసు ప్రభువారి మాటలు వినిందో, ఎప్పుడైతే యేసు ప్రభువారితో సహవాసం చేసిందో, ప్రభు ఏం చేశాడంటే జీవాన్ని విడుదల చేశాడు ఆమె జీవితంలో. ఇంకా ఆ రోజు నుంచి ఆమె యేసయ్యని వెంబడించినట్లుగా మన లేఖనంలో చూస్తున్నాం. చివరకు ఆయన సిలువలో వేలాడుతున్నప్పుడు కూడా అక్కడ ఉంది ఆమె. హల్లెలూయా. ఆ ప్రాంతంలో ఉంది. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. రెండోదిగా మనం చూస్తే లూకా సువార్త చూద్దాం. చూడండి, ఇంకో స్త్రీ కనబడుతుంది. లూకా సువార్త 7వ అధ్యాయము 37వ వచనం, లూకా సువార్త 7వ అధ్యాయం 37వ వచనం.
ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన యొక్క స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి
ఆ ఊరిలో ఉన్న ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి
ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను.
తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదాలను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను.
ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతయో ఎరిగియుండును, ఇది పాపాత్మురాలు తనలో తాను అనుకొనెను.
ఆయన పిలిచిన పరిసయ్యుడు అది చూచి ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకున్న ఈ స్త్రీ ఎవతో ఎటువంటిదో ఎరిగి ఉండుము, ఇది పాపాత్మురాలని తనలో తాను అనుకొనెను. అందుకు యేసు సీమోను
అందుకు సీమోను, నీతో ఒక మాట చెప్పవలనని ఉన్నానని అతనితో అనగా, అతడు బోధకుడా చెప్పుమనెను.
అతనితో అనగా అతడు బోధకుడా చెప్పుమనెను.
అందుకు యేసు అప్పు ఇచ్చు ఒకనికి
అందుకు యేసు చాలు. ఇక్కడ మనం చూస్తే ఆ వచనం చూస్తే, అందుకు ఆయన నీ విశ్వాసం నిన్ను రక్షించెను, సమాధానం గలదాన వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. హల్లెలూయా. జీవమును కోరుకొనిన పాపాత్మురాలైన స్త్రీ, ఈమె కూడా ఏం కోరుకుంది తెలుసా? జీవాన్ని కోరుకుంది. మీకు అందరికీ బాగా బాగా తెలుసు వాక్యము. సీమోను ఇంటికి వారు ఏం చేశారు? యేసు ప్రభు వారు శిష్యులు పిలువబడ్డారు. అక్కడ పరిచయులు ఉన్నారు, చాలామంది సద్దూకీయులు అంతా ఉన్నారు. అయితే ఆ ఇంట్లో వీరు భోజనానికి పిలువబడ్డారు. అందరూ కూర్చున్నారు. కూర్చుంటే ఆ ప్రాంతానికి ఒక పాపాత్మురాలైన స్త్రీ ఏం చేసిందంటే వెనక వైపు నుంచి వచ్చి ఏం చేసింది? యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చుంది. కూర్చుని ఏం చేస్తుంది? ఏడుస్తూనే ఉంది. ఏడుస్తూ ఉండి ఉండి తల వెంట్రుకలతో ఏం చేసి తుడుస్తుంది, పాదాలు ముద్దు పెట్టుకుంటూనే ఉంది. విలువైన అత్తరు తీసుకుని ఏం చేస్తుంది? ఆయన పాదాల మీద పోసి చేస్తుంటే అక్కడ ఉన్న వారందరూ కూడా ఏం చేస్తుంది తెలుసా? మాట్లాడుతున్నారు, ఎందుకు ఈమెని ఇక్కడ తీసుకొచ్చాడు ఈయన, అసలు ఎందుకు ముట్టుకొని ఇచ్చాడు, ఈమె గురించి తెలియదా ఈయనకు? ఈమె భయంకరమైన పాపాత్మురాలు, వ్యభిచారంతో కూడిన వ్యభిచారం చేస్తున్న స్త్రీ, ఈమె ఎందుకు ఆయన పాదాలు పట్టుకొని ముట్టుకొని ఇచ్చాడు, ఈయన ఎందుకు ఈ విధంగా చేస్తున్నాడు అని అందరూ సనగుతూ గొనుగుతున్నారు ప్రియదేని బిడ్డ. అయితే ఇక్కడ చూస్తున్నారు, ఈమె ఏం కోరుకుంది తెలుసా? జీవాన్ని కోరుకుంది. హల్లెలూయా. ఆమె చేస్తున్న పని తప్పు అని తెలుసుకుంది ఈమె కూడా. అని ఏం చేస్తుంది? ఆయన దగ్గరకు వెళ్తే నా పాపము దేవుడు ఏం చేస్తాడు? క్షమిస్తాడు, నేను చేసిన పాపాన్ని ఆయన క్షమిస్తాడు అనుకుని ఏం చేసింది? పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆయన పాదాల దగ్గర పడింది. ప్రియదేని బిడ్డ పాదాల దగ్గర పడి ఏం చేస్తుంది? కన్నీరు కారుస్తుంది. కన్నీరు కారుస్తూ ఏం చేస్తుందంట? ఆ తల వెంట్రుకలతో ఏం చేసి తుడుస్తూ ఉంది. తల వెంట్రుకలు తీసుకుని పాదాలు తుడుస్తుంది. ఆమె విలువైన అత్తను ఏం చేసి తీసుకుని ఆయన పాదాల మీద పోస్తుంది, ముద్దు పెట్టుకుంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, అందుకే ప్రభు ఆమె చూశాడు, ఆమె ఈమె నన్ను ఎంతగానో ప్రేమిస్తుంది కాబట్టి ఈమె యొక్క విస్తారమైన పాపములు క్షమించబడి ఉన్నవి.
అలలు ఎందుకంటే అందరికన్నా ఎక్కువగా ఆయన ప్రేమిస్తుంది. అందుకే విస్తారంగా ఈమె నన్ను ప్రేమిస్తుంది కాబట్టి ఈమె యొక్క విస్తార పాపములు క్షమించబడ్డాయని చెప్పాడు. అందుకే ప్రభు అంటున్నాడు 50 వచనంలో చూడండి, ఆ 49వ వచనంలో, అప్పుడు ఆయనతో కూడా భోజనం పంక్తిని కూర్చుండిన వారు, చదవండి,
అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారు పాపములు క్షమించుచున్న ఇతడెవడని
పాపములు క్షమించుచున్న ఇతడు ఎవడని తమలో తాము అనుకొనసాగిరి.
తమలో తాము అనుకొనసాగిరి. అందుకాయన, నీ విశ్వాసము నిన్ను రక్షించెను,
అందుకాయన నీ విశ్వాసమును రక్షించెను, సమాధానము గలదాన వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను.
సమాధానము గలదానవై వెళ్ళుమని
అలా యేసు ప్రభు వారికి యేసు పాపాలను క్షమించే అర్హత అది ఉంది. ప్రియదేవుని బిడ్డ, యేసు ప్రభుకి ఏముంది? పాపాలు క్షమించే అధికారం ఉంది. అందుకే అంటున్నాడు, నీ విశ్వాసం నిన్ను రక్షించును, సమాధానం గలదాన వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. హల్లెలూయా. ఆమెకి ఎంత విశ్వాసం ఉందంటే, ఎంత విశ్వాసం ఉందంటే యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్తే నా పాపాలన్నీ క్షమించి వేస్తాడు. ఆమె ఘోరమైన పాప, ఎంతో భయంకరమైన పాపి అనుకుంది. యేసే దగ్గరకు వెళ్తే చాలు నా పాపాలంతటిని కూడా ఆయన క్షమిస్తాడు అనుకుంది. జీవాన్ని కోరుకుంది ఆమె. అలలు అందుకే యేసు పాదాల మీద పడింది, ముద్దు పెట్టుకుంటూనే ఉంది, కన్నీరు కారుస్తూనే ఉంది, తల వెంట్రుకలతో పాదాలను తుడుస్తూ ఉంది. విలువైన అత్తను ఆయన పాదాల మీద పూస్తూ ఉంది. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా. ఎంతగానో యేసు ప్రభువాన్ని ఏం చేస్తుంది? ఆమె ప్రేమిస్తుంది. కనుక ఆమె యొక్క విస్తార పాపాలు ఏమయ్యా అక్కడ క్షమించబడ్డాయి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియదేవుడు ప్రభు మాట్లాడుతున్న రోజు ప్రియ సంగమా, ఎలాంటి వాటిని కోరుకుంటూ, జీవాన్ని కోరుకుంటున్నావా, మరణాన్ని కోరుకుంటున్నావా? హల్లెలూయా. జీవాన్ని మనం కోరుకోవాలి. జీవంతో కూడిన మాటలే మనం మాట్లాడాలి. జీవంతో కూడిన జీవితాన్నే మనం జీవించాలి. మనలో మరణపు మాటలు, లేకపోతే అపవాది మాటలు, భయంకరమైన మాటలు మన నోట్ల నుంచి మరణంతో కూడిన మాటలు మన నోట్లో నుంచి రావడానికి వీల్లేదు. జీవపు మాటలే మనం మాట్లాడాలి. మూడోదిగా మనం చూసినట్లయితే యెహోషువ 2:18 చూడండి దయచేసి. యెహోషువ 2:18.
నీవు మమ్మును దించిన ఈ కిటికీకి
నీవు మమ్మల్ని దించిన ఈ కిటికీకి
ఈ ఎర్రని దారమును కట్టి
ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారందరినీ నీ ఇంట చేర్చుకొనుము.
నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారినందరినీ నీ ఇంట చేర్చుకొనుము. నీ ఇంటి ద్వారములలో నుండి
నీ ఇంటి ద్వారములలో నుండి వెలుపలికి వచ్చువాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది.
వెలుపలికి వచ్చువాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది. ఉత్తరవాది.
హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేవుని బిడ్డ. నిజంగా ఇక్కడ రాహాబు ఏం కోరుకుంది తెలుసా? జీవాన్ని కోరుకుంది.
ఆమె తప్పు చేసి ఆమె ఒక వేశ్య కదా, మీకు తెలుసు. కొంతమంది వచ్చారు, ఏం చేశారంటే వారు వేగుల వారు వచ్చారు. వచ్చి చూస్తున్నప్పుడు ఆ యెరికో ప్రాంతానికి వచ్చి చూస్తే ఎట్లా ఉంది ఆ పరిస్థితిని చూసినప్పుడు అక్కడ రాహాబు ఇండ్లు వేశ్య ఉంది. ఆ రోజుల్లో వారి కొంతమంది ఏం చేసేవారంటే అక్కడ వేశ్య ఇళ్ళలో ఉండేవారు, తల దాల్చుకునేవారు. వీరు ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్నారు. ఆ రాజుకు వినబడింది సమాచారం. హల్లెలూయా. రాజుకు వినబడింది, వేగుల వారు వచ్చారు, చూసడానికి వచ్చారు కాబట్టి వారిని ఎట్లయినా చంపేసేయాలని ఒక ఆజ్ఞ ఇచ్చాడు. వారు ఎక్కడున్నా వారిని పట్టుకొని చంపేసేయండి అని ఒక ఆజ్ఞ శాసనం జారీ చేసింది. అయితే కొంతమంది వేగుల వారు వచ్చారని ఆ ప్రాంతానికి వచ్చారు. ఎవరిని పట్టుకోవడానికి? వేగుల వారిని పట్టుకోవడానికి. వారికి అర్థమైందంటే ఈ వేరే రాహాబు ఇంట్లో వారు ఉండొచ్చు బహుశా అనుకొని రాహాబు ఇంటికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆ రాహాబు ఎంత అద్భుతమైన వ్యక్తి అంటే, ఈ వీళ్ళు మామూలు వ్యక్తులు కాదు, వేగుల వారు దేవుడు పంపించిన వారు, దేవుడే విందు విశ్వాసం ఉంచిన వారు. కాబట్టి వీరిని ఎట్లయినా రక్షించాలనుకుని ఏం చేసింది, వారిని ఆ పైన అటక మీద వారిని పెట్టి ఒక జమ్ము జనపనార దాంతో ఏం చేసిందంటే మూసేసింది. వారిని దాచిపెట్టింది. జాగ్రత్తగా వినండి, వారిని దాచిపెట్టింది. దాచిపెట్టిన తర్వాత వీళ్ళు వచ్చారు. వచ్చి ఎక్కడ వేగుల వారు అని అడుగుతుంటే రాహాబు అంటుంది, మీరు ఇంటికి వెళ్ళి జాగ్రత్తగా. ఆమె అంటుంది, రావడం నిజమే, వారు రావడం వేగుల వారు నిజమే, రావడం నిజమే, కానీ వారు ఏమయ్యారు, ఇటు గుండా వెళ్ళిపోయారు, ఈ ప్రాంతం ఈ మార్గం గుండా వాళ్ళు వెళ్ళిపోయారు. మీరు త్వరగా వెళితే, శీఘ్రంగా ఆ ప్రాంతానికి వెళ్తే మీరు త్వరగా వారిని పట్టుకోవచ్చని ఆమె ఏం చేసింది, వారికి చెప్పింది. ప్రియదేవుని ఎప్పుడైతే చెప్పగానే వారు ఏం చేశారంటే ఆమె మాట విని ఏం చేశారు, ఆ ప్రాంతం నుంచి ఆ ఇంటి నుంచి వారు వెళ్ళిపోయారు. మెల్లగా వారు వెళ్ళిపోయిన ఇటు వారు వెళ్ళిపోతే ఇటు నుంచి ఏం చేసింది, వారిని ఇద్దరిని వేగుల వారిని ఏం చేసింది పంపించి ఒక దారం, ఎర్రటి దారం, ఇంతకు మనం చదువుకున్నాం చూడండి, యెహోషువ 2:18,
నీవు మమ్మును దించిన ఈ కిటికీకి
నీవు మమ్మును దించిన ఈ కిటికీకి
ఈ ఎర్రని దారమును కట్టి,
ఈ ఎర్రని దారమును కట్టి
నీ తండ్రిని నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారినందరినీ,
నీ తండ్రిని నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారందరినీ నీ ఇంట చేర్చుకొనుము.
నీ ఇంట చేర్చుకొనుము.
హల్లెలూయా. నీవు మమ్మను దించిన ఈ కిటికీకి ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని నీ తల్లిని నీ అన్నదమ్ములను నీ తండ్రి ఇంటి వారిని అందరినీ నీ ఇంట చేర్చుకొనుము. నీ ఇంటి ద్వారాలను వెలుపలికి వచ్చిన వాడు తన ప్రాణముకు తానే ఉత్తరవాది, మేము నిర్దోషులమగుదము. అయితే నీ యొద్ద నీ ఇంటనున్న ఎవనికే గాని ఏ అపాయమునైనను తగిలిన యెడల దానికి మేమే ఉత్తరవాదులము. వీరిని రక్షించాడు. కిటికీ ద్వారా వారిని ఏం చేశాడంటే వేగుల వారిని పంపించేశారు. అయితే వెళ్ళేటప్పుడు ఒక ఎర్రని దారం కట్టమన్నారు.
ఎందుకంటే ఆమె అంటుంది, అయ్యా మేము మిమ్మల్ని రక్షించాము, వారి నుంచి కాపాడాం కాబట్టి మమ్మల్ని మా కుటుంబాలు మీరు కూడా కాపాడండి. ఎంత అద్భుతమైన విషయం. ఆమె ఏం కోరుకుంది తెలుసా? జీవాన్ని కోరుకుంది. ఒక పాపే, ఒక వ్యభిచారే అయినప్పటికి కూడా ఏం చేసింది తెలుసా? జీవాన్ని అడుగుతుంది. అయ్యా మేము రక్షించాము, నిర్దోషమైన మిమ్మల్ని రక్షించాము కాబట్టి మమ్మల్ని కూడా మీరు రక్షించండి, మేము నరకానికి వెళ్ళకుండా ఆ మరణానికి వెళ్ళకుండా మమ్మల్ని కూడా రక్షించండి, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అని ఏం చేస్తుంది తెలుసా? ఆమె ఒక ఎర్రటి దారం కట్టి కిటికీకి వెళ్ళి కట్టింది. హల్లెలూయా. ఆమె రక్షించబడ్డమే కాదు, ఆమె ద్వారా ఆమె కుటుంబం అంతా రక్షించబడింది. అందుకే వేగుల వారు అంటున్నారు, మేము మీకు ఉత్తరవాదులము. హల్లెలూయా. చూడండి అంటున్నాడు ఇక్కడ 19వ వచనం, నీ ఇంటి ద్వారమును వెలుపలికి వచ్చేవాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది. మేము నిర్దోషులం అయితే నీ యొద్ద నీ ఇంటనున్న ఎవనికే గాని ఏ అపాయమును తగిలిన యెడల దానికి మేమే ఉత్తరవాదులము. నీవు మా సంగతి వెల్లడి చేసిన, నీవు మా చేత చేయించిన ఈ ప్రమాణం విషయంలో మేము దోషులము కామనిరి. అందుకు ఆమె నీ మాట చొప్పున జరుగునుగాక అని చెప్పి వారిని వెళ్ళ నంపెను. వారు వెళ్ళిన తర్వాత ఆమె ఆ తొగరు దారమును కిటికీకి కట్టెను. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె జీవాన్ని కోరుకుంది, ఆమె వారిని కాపాడింది, నశించిపోకుండా వారిని వేగుల వారిని కాపాడింది. అయితే వేగుల వారు వీరిని, వీరి కుటుంబాన్ని, వీరి రక్త సంబంధాలు అందరినీ, వీరి వంశాన్ని అంతటినీ దేవుడు వారిని కాపాడాడు. ప్రియమైన బిడ్డ, హల్లెలూయా. చరిత్ర ఏం చెప్తుంది తెలుసా? ఎవరైతే వీరింటికి వేగుల వారిగా వచ్చారో రాహాబు వేశ్య వారిలో ఇద్దరిలో ఒకరిని వివాహం చేసుకుందంట. ఇద్దరు వచ్చారు వేగుల వారు కదా. ఇంకా ఆమె పాప జీవితం పోయింది, ఆమె నూతన జీవితం నూతనమైన జీవితాన్ని ఆ ఇద్దరిలో ఒకరిని, చరిత్ర చెప్తుంది, ఇద్దరిలో ఎవరైతే వేగుల వారు వచ్చారో ఆ వేగుల వారిలో ఒకరిని పెళ్లి చేసుకుందంట. ఇంకా ఆమె మునుపట్లాగా లేదు, మునుపట్లాగా వేశ్య కాదు ఆమె, ఒక అద్భుతమైన జీవితాన్ని ఆమె జీవించింది. ప్రియదేని బిడ్డ, అంటే జీవాన్ని కోరుకుంది ఆమె రాహాబు. హల్లెలూయా. వారు అంటున్నారు, ఒకవేళ మేము నశించినా నశిస్తాము, కానీ నిన్ను మాత్రం, నీకు మాత్రం ఏ హాని చేయకుండా మిమ్మల్ని కాపాడుతాము. నీ బంధువుల్ని, నీ తండ్రి ఇంటి వారిని, అందరినీ, రక్త సంబంధులు అందరినీ కాపాడుతామని ఒక వారు ఏం చేశారంటే ఒక మాట ప్రమాణం చేశారు. ఎర్రటి దారం కట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ప్రియదేని బిడ్డ, ఇటు ప్రియ సోదరి, జీవంతో కోరుకున్న రాహాబు అని చెప్పచ్చు. ప్రియద జీవాన్ని కోరుకుంది. వీరందరూ మనం వింటున్నాం, వీరందరూ వ్యభిచారులు, పాపంతో కూడిన జీవితాన్ని జీవించారు. కానీ వారు ఏం కోరుకుంటున్నారో తెలుసా? జీవాన్ని కోరుకుంటున్నారు. వారు మరణాన్ని కోరుకోలే. ఇంత పాపలం కదా, బ్రతికితే చస్తే ఏం చచ్చిపోతే అయిపోతుంది కదా, పాపం అంతా పోతుంది అనుకోలేదు. ఆ పాపంలో ఉన్న వారు ఏం కోరుకున్నారో తెలుసా? జీవాన్ని కోరుకున్నారు.
హల్లెలూయా. జీవాన్ని కోరుకున్నారు వారు. అందుకే దేవుడు వారి జీవితాలను గొప్ప జీవితాలుగా మార్చాడు. వీరు మామూలు వ్యక్తులు కాదు ప్రియదైన బిడ్డ. సమరయ స్త్రీ, అలాగే పాపాత్మురాలైన స్త్రీ, ఈ రాహాబు వేశ్య, వీరందరూ దేవుడు వారిని ఎంతగా ఆశీర్వదించాడు అంటే గొప్పగా ఆశీర్వదించాడు, వారిని గొప్పగా దీవించాడు. వారి జీవితాలను ఆ గొప్ప ఆశ్చర్యరీతిగా వారిని ఆశీర్వదించాడు. మునుపు లాగా వారు పాపం చేయలేదు ఇంకా. హల్లెలూయా. నాలుగోదిగా మనం చూస్తే యోహాను సువార్త చూడండి. యోహాను సువార్త ఇక్కడ ఇంకో స్త్రీ కనబడుతుంది. యోహాను సువార్త 20 అధ్యాయము, యోహాను సువార్త 20 అధ్యాయం 11వ వచనం,
అయితే
John chapter 20 verse 11.
Mariya సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను.
అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను.
ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలములో తలవైపున ఒకడును కాళ్ళవైపున ఒకడును కూర్చుండుట కనబడెను.
ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహం ఉంచబడిన స్థలంలో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చుండుట కనబడెను.
వారు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావని అని ఆమెను అడుగగా, ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను.
వారు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు ఆమె నా ప్రభును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయన ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను. చాలు. ఇక్కడ చూస్తే నాలుగోదిగా చివరిగా జీవమును కోరుకొనిన మగ్దలేని మరియా. గట్టిగా చప్పట్లు కొడదామా? జీవాన్ని కోరుకుంది మగ్దలేని మరియా. ఆమె ఎక్కడ ఉంది? ఇక్కడ అది ఆమె ఎక్కడ ఉంది? ఎక్కడుంది? సమాధి దొడ్లో ఉంది ఆమె. ఆ సమాధులు ఎవరు ఉంటారు? మరణించిన వారు, నిర్జీవ వాళ్ళు ఉంటారు, సజీవులు ఉండరు. ఆ సమాధిలో, ఆ సమాధి దగ్గర, సమాధి దొడ్డులో ఉంది ఆమె. ఆమె ఏం కోరుకుంటుంది తెలుసా? జీవాన్ని కోరుకుంటుంది. హల్లెలూయా. మగ్దలేని మరియా, హల్లెలూయా. యేసు ప్రభు వారిని ఆ దేహానికి సుగంధ ద్రవ్యాలు పూయాలని ఆ చీకటి పెందల కాడ లేచి ఆ సమాధి దగ్గరకు వస్తే ఆల్రెడీ యేసు ప్రభు వారు ఏమయ్యారు? Is risen, ఆయన లేచాడు. అక్కడ యేసు ప్రభు కనబడలేదు. కనబడకపోతే చాలా బాధ, ఆశ్చర్యమైంది, భయం వేసింది. ఎవరో నా యేసుని ఎత్తుకోబోయారు, అలా ఎవరో నా యేసుని ఏం చేసి ఎత్తుకుపోయారని బాధపడుతుంది. అటు ఇటు పరిగెత్తుంది, ఎక్కడ కనబడట్లేదు. ఎక్కడ కనపడకపోతే యేసుప్రభు వెనక నుంచి నిలబడ్డాడు. ఇప్పుడు ఎవరు, అప్పుడు ఆమె తోటమాలు అనుకుంది, యేసుని అనుకుని, ఎవరు ఎక్కడయ్యా, అయ్యా మా యేసయ్య దేహాన్ని ఎవరు ఎత్తుకుపోయారు, దయచేసి చెప్తే నేను మా ఆయన దేహాన్ని మోసుకొని పోతాను అని చెప్తుంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అప్పుడు అంటున్నాడు, నేను ఆ తోటమాలు అనుకొని నువ్వు భయపడద్దు. హల్లెలూయా. యేసుప్రభు ఏమంటున్నాడు? నువ్వు భయపడద్దు, నువ్వు వెళ్ళి యేసుప్రభు వారు ఇక్కడ లేడు, ఆయన లేచాడని చెప్పమన్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అంటే ప్రియదేని బిడ్డ, ఆ ప్లేస్ ఎలా అంటే తెలుసా? మరణంతో కూడిన జీవం లేదు అక్కడ.
అక్కడ నిర్జీవమైనదే ఉంటుంది. అయితే ఆ ప్లేస్లో సజీవుడు అయిన దేవుడు ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. మృతులను సైతము సజీవులుగా చేసే దేవుడు అక్కడ ఉన్నాడు. హల్లెలూయా. అది కోరుకుంది ఎవరు? మగ్దలేని మరియ. ఇంకా ఎంత సంతోషం అంటే యేసుప్రభు లేచారని పరిగెట్టుకుంటూ వెళ్ళి శిష్యుల దగ్గరకు వెళ్ళి చెప్తుంది. మొట్టమొదటి చూసింది ఎవరంటే ఆమెనే. యేసుప్రభు వారు పునరుత్థానం తర్వాత లేచింది ఎవరంటే, చూసింది అంటే ఎవరంటే ఈమెనే ప్రియదేని బిడ్డ మగ్దలేని మరియ. ఇంకా పరిగెట్టుకుంటూ వెళ్ళి శిష్యులకు, పేతురు, యోహాను వీళ్ళకి అందరికి చెప్పింది ప్రియదేని బిడ్డ, యేసుప్రభు వారు ఇక్కడ లేడు, యేసుప్రభు వారు ఏమయ్యాడు? తిరిగి లేచాడు, మూడో దినాన లేచాడు, మరణపు ముళ్ళును విరిచేశాడు, పునరుత్థానుడయ్యాడు, మృత్యుంజయుడయ్యాడని అందరికీ ఏం చేస్తూ వార్త ప్రకటించింది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఈమె జీవాన్ని కోరుకుంది. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ ఈరోజు ప్రభు మాట్లాడుతూ, నువ్వు ఎలాంటి మనసు కలిగి ఉన్నావు? జీవాన్ని కోరుకుంటున్నావా? నువ్వు మరణాన్ని కోరుకుంటూ? చాలాసార్లు స్త్రీలుగా మనం ఎప్పుడు ఒకటే, ఒక చిన్న బాధ వస్తే చాలు మరణం మనం చూస్తూ ఉంటాం కదా. ఒక చిన్న సమస్య వస్తే చాలు ఫ్యాన్లు చూసుకుంటూ ఉంటారు. చిన్న సమస్య వస్తే చాలు విషయాలు వాస్మోల్. ఇప్పుడు బాగా మనకు తెలుసు ట్రెండ్ ఇది ఏంటంటే వాస్మోల్ తాగితే ఏమవుతారంటే చచ్చిపోతారంట. అందరి ఇళ్ళలో ఉంటుంది వాస్మోల. ఎప్పుడు సమస్యలు వస్తే అప్పుడు తాగడానికి రెడీగా పెట్టుకుంటారు. సమస్యలు వస్తే ఏమవుతుంటారు? ఏదో చేసుకోవాలని, మరణించే అంతం చేసుకోవాలని, తనువును ఛాలెంజ్ చేసేయాలని చేస్తూ ఉంటారు ప్రియదేని బిడ్డ. ప్రభు ఆ విధంగా చేసుకోవడానికి నేను రక్షించలేదు. ఎన్ని శ్రమలైనా, ఎన్ని బాధలైనా, ఇబ్బందులైనా, కరువు కాటుకలైనా, ఎన్ని సమస్యలు, భయంకరమైన సమస్యలైనా సరే ఎదుర్కొనే శక్తి ప్రభు నీకు ఇస్తాడు. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.